శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూన్ 1, 2, 3వ తేదీలలో వీరికి ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క జాతకం ఏ విధంగా నడుస్తుంది, 3 రోజులు కూడా వీరికి అసలు అనుకూలంగా ఉంటుందా లేదా అనే విషయం మనం వివరంగా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారైతే ఉత్తరా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రములలో 10వ రాశిగా పరిగణించబడుతుంది. అయితే మకర రాశి జూన్ నెలలో కూడా ఫస్ట్ కాడి నుంచి కూడా ఈ జూన్ నెలలో కొద్దిగా అనుకూలమైన వాతావరణాలు, అనుకూలమైన మాటలు, అనుకూలమైన మార్గాలు ఏమన్నా నిలబడతాయా లేదా అనే విషయం కూడా మనం చూసుకుందాం. జూన్ నెలలో మకర రాశి వారు సాధారణంగా చాలా ఆత్మవిశ్వాసంతో, పనితీరుతోటి, నికాల్సమైన కట్టుదిట్టంతో కలిసి ఉంటారు. ఈ సమయంలో వారు ప్రయత్నాలు పెంచుతూ తమ లక్ష్యాల వైపు దృష్టి సాధిస్తూ జరుగుతుంది. కానీ జూన్ నెలలో వీరికి గ్రహస్థితులు కొద్దిగా ఒత్తిడిని, అనిశ్చితలను కూడా కొద్దిగా కలిగించవచ్చు. అందువలన వీరి యొక్క ఆలోచన స్పష్టంగా ఉండకపోవచ్చు. నిర్ణయాలు తప్పించుకునే విషయాల్లో కానీ కొంత గందరగోళంగా అనిపించవచ్చు. అలాగే మకర రాశి వారు మనం చూసుకున్నట్లయితే ఏ పనైనా కానీ సవ్యంగా చేయాలనే తపన ఉంటుంది. అందువలన వీరికి క్రమశిక్షణ కూడా కొద్దిగా పాటించే స్వభావం ఉండటం వలన వీరు కొంచెం సాధించగలుగుతారు. ప్రతి విషయంలోనూ లోతుగా ఆలోచించే ధోరణి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరి మాటల్ని తేలిగ్గా నమ్మరు. కానీ విశ్లేషణకు గాని ఒకసారిగా ప్రాధాన్యత గాని ఇచ్చారంటే మాత్రము ఖచ్చితంగా వారిని ఎంత దూరమైనా తీసుకువెళ్తారు. తాత్కాలిక భావోద్వేగాలు కొన్ని సందర్భాల్లో అతి ఆవేశానికి లోనయ్యే అవకాశాలు కూడా ఉన్నందువలన ముఖ్యంగా కుటుంబ సభ్యు సందర్భాల్లో కానీ వీరికైతే కొద్దిగా ఆర్థిక సంబంధాల్లో కానీ కొద్దిగా కుటుంబ సంబంధించిన దాయాది వర్గాల్లో కానీ వీరు కొన్ని లోటుపాట్లు ఎదుర్కోవచ్చు. ఇక ఆర్థికంగా ఆలోచనాత్మకంగా ఉంటారు. ఖర్చులకు ముందు ఎంత ఆలోచిస్తారో అలాగే ఉపకార ధోరణులు కూడా అంతే విధంగా చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు స్పష్టత కోసం సమయం తీసుకోవాలి. మానసిక ఉల్లాసం కోసం విశ్రాంతి లేదా ధ్యానం లాంటి పద్ధతులు కూడా పాటించాలి. కుటుంబ అనవసరపు వాదనలకి దిగకపోవడం వల్ల వీరికైతే చాలా మంచి విషయాలు అయితే కొద్దిగా ఉన్నాయి. అలాగే మకర రాశి వారు ఇంకా కూడా చూసుకోవాల్సిన విషయాలు ఏంటంటే వీరి యొక్క జాతక రేఖలో గనక మనం లక్ష్య సాధన కానీ వీళ్ళు కానీ పట్టుబడితే కృషి మరియు పట్టుదలతో కానీ ముందుకు సాగేవారు గనక ఉన్నట్లయితే జూన్ నెలలో వారికి చాలా మంచి నియమ నిబద్ధతలతో ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలన్నా కూడా వీరికి చాలా అనుకూలంగా అయితే ఉండొచ్చు. అలాగే వీరికి వీరి జాతక రేఖలు ఏంటంటే ఎంత ఒత్తిడిలో ఉన్నా కానీ మకర రాశి వారి ఆత్మవిశ్వాసం అయితే చాలా ఎక్కువగా నిలబడుతుంది. వారు తమకు తాము ధైర్యం చెప్పుకుంటూ ఉంటారు. ఎవరి మీద కూడా ఎక్కువ ఆధారపడకుండా ఉంటూ ఉంటారు. అందువలన వీరికైతే జూన్ నెలలో అయితే మనోధైర్యంతో ఉండాలి. కొన్ని విషయాలు ముందుగా ఆలోచించకపోయినా సానుకూలంగా దృష్టితో చూసినట్లయితే మంచి అవకాశాలు అయితే కనిపించవచ్చు. ముఖ్యంగా శాంతి, సహనం మరియు విశ్లేషణ అయితే వీరికైతే చాలా అవసరం. ఇక మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి 3 రోజులు కూడా జూను 1, 2, 3వ తేదీలలో కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క ఆర్థిక పురోగతి బాగుంటుందా లేదా, అసలు ఇవి అనుకూల దినాలేనా లేదా ప్రతికూలంగా ఏమైనా మారతాయా అనే విషయం అనేది మనం వివరంగా చూసుకుందాం. ముఖ్యంగా వీరికైతే మాత్రం 1, 2, 3 తేదీల్లో వివిధ రంగాల్లో అనుకూలతలు మరియు ప్రతికూలతలు అయితే కనిపించవచ్చు. ఈ 3 రోజులు సంబంధించిన దాంట్లో ఏంటంటే ముఖ్యంగా కోర్టు, ఆర్థిక, ఆరోగ్య, పిల్లల విషయాల్లో, విదేశీ ప్రయాణాలు వంటి విషయాలు కూడా కొంచెం ప్రత్యేకంగా అయితే నేను వివరిస్తాను. అయితే జూన్ 1వ తేదీనైతే మాత్రం కుటుంబ విషయాల్లో ఈరోజు కుటుంబంలో సంభ్రాతత్వం అనేది పెరుగుతుంది. అంటే అనుబంధం అనేది పెరుగుతుంది. చాలా వరకు కూడా సౌభాగ్యతరంగా ఉండారు. కుటుంబ సభ్యులతోటి ఈరోజు సమయం గడపడం వీరికి చాలా ఆనందాన్ని అయితే కలిగిస్తూ ఉంటుంది. జూన్ 1వ తేదీన వీరికి చాలా ఆనందంగా ఉంటారు. అలాగే వీరైతే పిల్లల విషయంలో కూడా చాలా వరకు ఆనందంగా గడిపి వాళ్ళని బయటకు తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఇక ధనపరంగా ఆర్థికంగా స్థిరత్వత అయితే ఈరోజు ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా వీరికైతే కనిపించవచ్చు. వీరికి డబ్బు అనేది అనేక రకాలుగా అయితే వస్తుంది. అంటే ఖాళీగా కూర్చుంటే రాదండి. ఏదైనా వ్యాపార ఉద్యోగం చేసే వాళ్ళకి ఈరోజు 2-3 రకాల రంగాల్లో అభివృద్ధిగా జరిగే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. ఇక పోతే ఆరోగ్య విషయం అయితే మాత్రము ఈరోజు వీరికి ఆరోగ్యపరంగా చాలా సాధారణంగా స్థితి అయితే ఉంటుంది. చిన్నపాటి జీర్ణ సంబంధించిన వ్యాధులు కూడా ఎదుర్కోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మకర రాశి వారు ఏంటంటే వీరు బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వలన వీరికి ఇంట్లో ఫుడ్ ఉన్నా కానీ బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవటము, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వలన ఈరోజు వీరికి కొంచెం ఆరోగ్య పరిస్థితులు అయితే కొద్దిగా అనుకూలంగా అయితే ఉండవు. అందువలన వీరికి ఆ రోజు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉండాలంటే మంచి సాత్వికమైన ఆహారం తీసుకోవాలి, తేలికపాటి ఆహారం తీసుకోవాలి. అలాగే మంచినీరు ఎక్కువగా తీసుకోవాలి. మజ్జిగ ఆ శరీరాన్ని చల్లబరిచేటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వలన ఈరోజు వీరి ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుంది. అలాగే మజ్జిగ ఎక్కువ తీసుకోవడం వల్ల జీర్ణకు సంబంధించిన వ్యాధులు కూడా తగ్గవచ్చు. అందువలన వీరికి జాగ్రత్తగా ఉండాలి. ఇక పెట్టుబడుల విషయాలు అయితే ఈరోజు వీరికి ఆర్థికంగా చాలా అనుకూలమైన సమయం అనే చెప్పాలి. ఎందుకంటే వీరికైతే మాత్రం వ్యాపారాల్లో లాభాలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మకర రాశి వారికి ఈరోజు వ్యాపారం చేసే వారికి అయితే మాత్రము కొంచెం నూతనమైన పెట్టుబడులే కానీ, నూతనమైన వ్యాపార రంగాల్లో కానీ ఈరోజు కొంచెం అనుకూలంగా వీరికి సాగి సానుకూలమైన ప్రయత్నాలు ముందుకు వచ్చి చాలా మంచి సమయం అయితే ఉంది. ఇక కోర్టు సంబంధించిన విషయాలు, న్యాయ సంబంధించిన విషయాలు అయితే మాత్రం వీరు పురోగతి అయితే కొంచెం కనిపించవచ్చు. వీళ్ళు మనం చూసుకున్నట్లయితే వీరికి జాతక పరంగా కానీ, అలాగే వీరి యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ, గతంలో ఏదైతే ల్యాండ్ లిటిగేషన్లు ఏదైతే ఉన్నాయో, భూమి సంబంధించిన విషయాలు ఏదైతే ఉన్నాయో, లేదా పెద్దల దగ్గర నుంచి రావాల్సినవి ఏవైతే ఉన్నాయో అలాంటివి కూడా వీరికి కొంచెం ముందుగా స్థిరంగా నిలబడే అవకాశాలు మంచిగా నిలబడుతున్నాయి, కనిపించవచ్చు. ఇక పిల్లల విషయానికి వచ్చేపాటికి పిల్లలు విద్యా సంబంధిత విషయాల్లో కూడా చాలా సానుకూలతమైన ఫలితాలు వీరికైతే అందనున్నాయి. ఈరోజు వీరైతే మాత్రం కొద్దిగా చదువు రంగాల్లో కూడా ఒక మంచి అభివృద్ధి అయితే సాధించే అవకాశాలు కూడా కొంచెం ఉన్నాయి. ఇక విదేశీ విషయాల్లో చూసుకున్నట్లుగైతే విదేశీ ప్రయాణాల కోసం ప్రణాళికలు సిద్ధం చేయడం కూడా మంచిదే. ఈరోజు జూన్ 1వ తారీఖున అనేక రంగాల్లో వీరికి అనుకూలతలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో చాలా అనుకూలతంగా సమయం అయితే తీసుకోవాలి. ఇక ఈరోజు జూన్ 2వ తారీఖున మనం చూసుకున్నట్లయితే వీరికి కుటుంబంలో చిన్నపాటి విభేదాలు అయితే తలెత్తవచ్చు. భార్యాభర్తల మధ్య కానీ, అలాగే కుటుంబ విషయాల్లో కానీ, బంధువుల విషయాల్లో కానీ కొంచెం చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న బాధలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువలన ఈరోజు వీరు కొంచెము సమన్వయంగా పాటించడం మంచిది. నిదానంగా ఆ యొక్క మార్పులు తెచ్చుకోవడం అయితే మంచిది. ఇక జూన్ 2వ తారీఖున ఇక ఆర్థికంగా అంటే ధన విషయంలో కొంత ఒత్తిడి అయితే ఉండవచ్చు. కొంచెం ఖర్చులు నియంత్రించుకోవడం అయితే కొంచెం అవసరం. ఈరోజు కొంచెం ఖర్చులు ఎక్కువగా జరగడం వలన డబ్బు అనేది వీరి చేతిలో లేకపోవడం కొంచెం జరుగుతుంది. అయినప్పటికీ డబ్బు వచ్చే ఆదాయ మార్గాలు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నవి. ఇక ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఈరోజు వీరికి. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి కొంచెం ధ్యానం చేయడం మంచిది. ప్రాణాయామం, ధ్యానం లాంటివి, అలాగే యోగా లాంటివి కూడా చేయడం వలన వీరికైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు కొద్దిగా మసాలా లాంటి ఐటమ్స్ అయితే తీసుకోకూడదు. ఇక పెట్టుబడుల విషయాల్లో ఆర్థికంగా అనుకూలంగా సమయం అయితే కాదు ఈరోజు. కొద్ది కొత్త పెట్టుబడులు నివారించడానికి, అలాగే భూమి సంబంధించిన వ్యవహారాల్లో అలాగే వీరికి చాలా జాగ్రత్తలు అయితే అవసరం. ఏదైతే వీరికి భూమి విషయాల్లో, ల్యాండ్ల విషయాల్లో కొద్దిగా వీరికి రావాల్సినవి ఏదైతే ఉన్నాయో అలాంటి వాటిలలో మధ్య వాళ్ళు కొంతమంది ఎంటర్ అయ్యి వీరిని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టేవారైతే కొద్దిగా కనిపిస్తూ ఉన్నారు. సో ఈరోజు కొంచెం వీరికి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కోర్టు సంబంధించిన విషయాల్లో, న్యాయ సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం జాప్యం జరగవచ్చు, అంటే కొద్దిగా ఆలస్యం జరగవచ్చు. సో ఈరోజు కొంచెం వీరు కోర్టుకు సంబంధించిన విషయాల్లో కూడా ఏదైతే అది జరిగింది అనుకొని ముందుకు వెళ్తే మంచిది. ఈరోజు విదేశీ ప్రయాణాలకైతే ఈరోజు కొంచెం అనుకూలమైన సమయం అయితే కాదు. కొంచెం మీరైతే పిల్లలపై కొంచెం శ్రద్ధ అయితే పెట్టాలి. ఆ శ్రద్ధ పెట్టడం వల్ల మీకైతే కొంచెం మంచి జరుగుతుంది. దాంట్లో మీకైతే ఒక మంచి శుభవార్తలు అయితే వచ్చే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తూ ఉన్నాయి.
ఇక మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే కనిపించవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయడం మీరు చాలా మంచిది. ఈరోజు ఏ పని కూడా మీరు పని ముందుకు వెళ్తుందని అయితే అనుకోవద్దు, వాయిదా వేయండి. ఇక జూన్ 3వ తేదీన మనం చూసుకున్నట్లయితే ఈరోజు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమయం గడపడం ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు భర్తే కానీ, భార్య కానీ, ఉద్యోగం చేసేవాళ్ళే కానీ, గృహిణులే కానీ, వ్యాపారం చేసేవారే కానీ వీరందరూ కూడా కలిసి ఒక మంచి అకేషన్ ఏర్పాటు చేసుకోగలరు. అందువలన ఈరోజు కొంచెం సమయం ఆనందాన్ని గడపడంలో చాలా బాగుంటుంది వీరికి. ఇక ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ధన విషయంలో వీరికైతే కొద్దిగా డబ్బు అయితే చేతికొచ్చే అవకాశాలు ఉన్నాయి. వివిధ రకాలుగా కొత్త ఆదాయ మార్గాలు కూడా వీరికి కొంచెం కనిపించవచ్చు. నూతనమైన ప్రక్రియలు చేయడానికి కూడా కొంచెం ముందు అడుగు వేయచ్చు. ఈరోజు కొంచెం వీరైతే కొద్దిగా ఆదాయ మార్గాల వల్ల కొంచెం లాభపడతారు. ఇక ఆరోగ్యపరంగా అయితే మంచి స్థితి ఉంటుంది. ఈరోజు శారీరక శ్రమ తగ్గించుకోవడం మంచిది. కొంచెం మానసిక శారీరక శ్రమ అయితే కొంచెం తగ్గించుకోవాల్సి వస్తుంది. ఇక ఆర్థిక పెట్టుబడులలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు అయితే కొంచెం అనుకూలంగానే ఉంటుందని మనం అనుకోవాలి. అలాగే వ్యాపార రంగాల్లో కూడా కొత్త లాభాలు పొందే అవకాశము, ఏదైనా కొత్త బిజినెస్లు మొదలు పెట్టాలన్నా, కొత్తగా ఏదైనా నిలబెట్టుకోవాలన్నా, ఏదైనా సాధించుకోవాలన్నా కూడా ఈరోజు వీరికైతే కొద్దిగా అనుకూలత అయితే కొంచెం కలిగే అవకాశాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రోజైతే మాత్రము భూమి కొనుగోలు లేదా అమ్మకాలకైతే అనుకూల సమయం. అందువలన ఈరోజు కొద్దిగా భూమి కొనొచ్చు, అమ్మొచ్చు. న్యాయ సంబంధించిన విషయాల్లో కూడా కొద్దిగా పురోగతి అయితే సాధించవచ్చు. కానీ మధ్య వాళ్ళైతే మాత్రం మీరు నష్టపెట్టే అవకాశాలు ఉన్నందువలన ఆ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పిల్లలు విద్యా సంబంధిత విషయాల్లో కొద్దిగా సానుకూలమైన ఫలితాలు అయితే దక్కుతాయి వీరికి. ఇందువలన వీరికైతే మాత్రం కొద్దిగా ప్రత్యేకమైన మార్గాలు అయితే కొద్దిగా నిలబడుతుంది. ఇక విదేశీ ప్రయాణాల కోసం ప్రయాణికులు సిద్ధం చేసుకోవడం మంచిది. ఈ రానున్న 3-4 రోజులు కూడా ఈరోజు వీరికి చాలా అభిమానంగా మంచి విషయాల్లో కూడా డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఉన్నందువలన ఈరోజు వీరైతే సిద్ధం చేసుకోవచ్చు విదేశీ ప్రయాణాలలో. ఇక పూర్తిగా వచ్చేపాటికి ఈరోజు కొంచెం అనేక రంగాల్లో అంటే జూన్ 3వ తేదీన అనేక రంగాల్లో అనుకూలతలు కల్పిస్తున్నాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇది అనుకూలమైన సమయమే. ఈ 3 రోజుల్లో అయితే మాత్రము జూన్ 3 అనేక రంగాల్లో అనుకూలతలు కలిగిస్తుంది. ప్రతికూలత రోజైతే మాత్రం జూన్ 2వ తేదీ మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త అవసరం. ఇక మీరు గనక ఏదైనా ఒక కొత్త పని మొదలు పెట్టాలన్నా, ఏదైనా కానీ కొంచెం మంచిగా ఉండాలంటే నా సూచనలు ఏంటంటే పరిహారాలు, ఆధ్యాత్మికత, ఆరోగ్యపరంగా కొద్దిగా ఉండాలి. ఈ 3 విషయాల్లో కూడా శనివారాల్లో శనిదేవుడు పూజ చేయడం, నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. ధ్యానము లేదా యోగా లాంటి ద్వారా మానసిక ప్రశాంతత అయితే పొందవచ్చు. ఇక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. సమయానికి వైద్య పరీక్షలు చేయించుకోవడం అవసరం. ఈ సూచనలు మీరు సాధారణంగా మకర రాశి వారికి వర్తిస్తాయి. అలాగే వ్యక్తిగత జాతక చక్రాలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండడం వలన ఈ 3 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి, కొన్ని 2 రోజులు బాగుంది, ఒక రోజు అయితే బాగోలేదు కనుక ఈ 3 రోజులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పటిదాకా మకర రాశి వారి గురించి మీరు వివరంగా తెలుసుకున్నారు కదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఓం నమో వెంకటేశ్వరాయ అని కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఒక ముగ్గురికైతే షేర్ చేయండి. స్వస్తి. నమస్తే. శుభం.